అధికారంలోకి రావటానికి ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు ఎన్నైనా చెప్పచ్చు, కానీ సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేస్తూ రాష్ట్రాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి రీతిలో వ్యవహరిస్తూ ఎన్నో రకాలుగా అప్పుడు ప్రభుత్వం పేద ప్రజలకు మంచి చేస్తున్నా దుష్ప్రచారాలతో పబ్బం గడుపుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. 10 లక్షల కోట్లని ఈయన, పురంధేశ్వరి గారు 14 లక్షల కోట్లు అప్పులు చేసింది రాష్ట్ర ప్రభుత్వం అన్నటువంటి మాటలు ప్రతి ఒక్కరి నోట అప్పుల పాలు చేశారు రాష్ట్రాన్ని అని చెప్పి మభ్యపెట్టే మాటలు చెప్పించి చాలామందిలో నిజంగా జరిగిందేమో అన్నటువంటి రీతిలో నమ్మించే విధంగా వివరించారు మీడియా కానీ ఇటు కూటమి నేతలు కానీ. ఎలక్షన్ల ముందర ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొట్టమొదటి జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఒక నోటు వచ్చింది, ఈ గత ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, మొత్తం రాష్ట్ర అప్పులు 7,80,000 కోట్లు ఉంటే అందులో 3.5 లక్షల కోట్లు గత ప్రభుత్వంలోనే జరిగినాయి అన్నటువంటిది వాస్తవాలు కూడా పేపర్ రూపంలో అసెంబ్లీలో ప్రజెంట్ చేశారు. కానీ దుష్ప్రచారం ఆపలేదు. 14 లక్షల కోట్లు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి, ఆర్థిక విధ్వంసం చేశారని మాట్లాడుతూ వచ్చారు. నిన్న స్పష్టంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారి నుంచే క్లియర్ కట్గా రిటర్న్గా ఓవరాల్గా క్లియర్గా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పులు చేసింది కేవలం 3.5 లక్షల కోట్లు మాత్రమే. ఉన్నటువంటి అప్పుల్లో 50% గతంలో 19 చంద్రబాబు గారు దిగిపోయేటప్పుడు అప్పులు చేశాడు. ఇప్పుడు గద్దెనెక్కినటువంటి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే 1,50,000 కోట్లు అప్పులు చేసినటువంటిది స్పష్టంగా పేపర్ రూపంలో విత్ ఎవిడెన్సెస్తో వచ్చినాయి. దీనికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అనంటే అసత్యమైనటువంటి ఆరోపణలు చేయడమే ఒక ఇదిగా పెట్టుకొని, దుష్ప్రచారం చేయడమే తమ లక్ష్యంగా పెట్టుకొని ఇదే తప్పుదోవ పట్టిస్తూ పోయారు. ఇది సమంజసమా? ఈరోజు రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు ప్రతి ఒక్కరు క్షమాపణ చెప్పాలి. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది వాళ్ళు. కరోనా లాంటి మహమ్మారి వచ్చి ఆదాయం తగ్గిపోయినా కూడా ఎక్కడ పేద ప్రజలకు అన్యాయం జరగకుండా ఇచ్చినటువంటి అప్పుల్లో ప్రతి ఒక్కటి ఒక బ్యాలెన్స్ షీట్లు మెయింటైన్ చేస్తూ ఎంత ఏ రకంగా పేద ప్రజలకు వెళ్ళింది డబ్బుతో సహా అన్నీ కూడా గత ప్రభుత్వం చెప్పగలుగుతాను. మరి చంద్రబాబు గారు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈ అప్పులది బండారం బయటపడింది అని చెప్పినటువంటి ఉద్దేశంతో తప్పుదో పట్టించడానికి ఈరోజు రకరకాలుగా పేపర్లలో రాస్తున్నారు. పులివెందులో ఎవరు చనిపోయినా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు సొంత మామ ఈసీ గంగిరెడ్డి గారు చనిపోయింది వివేకానందకు సంబంధించిన మర్డర్ కేసులో చేశారంటారు. అభిషేక్ రెడ్డి ఎన్నో రోజులు నెలల పాటు హాస్పిటల్లో చిక్కిన రోజు మరణిస్తే దానికి దీనికి లింక్ పెడతారు. రంగన్న అటువంటి వాచ్మ్యాన్ ఎన్నో రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ అని చనిపోతే అది దీనికి లింక్ పెడతారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీది కదా, మీ చేతిలోనే సిఐడి ఉంది, మీ చేతిలోనే అన్నీ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలోనే ఉంది. మరి రంగన్ ఎందుకు చనిపోయినాడు అటువంటి వాస్తవాలు ఈసీ గంగిరెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి మీరంతా కూడా ఎందుకు ఇవన్నీ విత్ ఎవిడెన్సెస్తో మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు ఇంతకుముందు అప్పులు ఉదాహరణ చెప్పినానంటే వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఎంతసేపు తప్పుదోవ పట్టించేటువంటిది, డైవర్ట్ చేసేటువంటి అంశాలు.
ఇప్పుడు ఆ అంశం బయటకు వస్తేనే ఇంకో రకంగా ఇట్లా ఈ రకంగా తీసుకొస్తారు దీన్ని. ఎవరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఈరోజు అంటున్నారే వైసీపీ నాయకులకు కొంతమందికి ఏదైతే అది మాట్లాడారని. మీరు ఈరోజు మీరు వివరించే వ్యవహారం ఎలా ఉంది? ఒక అభిషేక్ రెడ్డి కుటుంబ సభ్యుడు చనిపోతే వాళ్ళు ఎంత బాధపడ్డారో మనం చూసాం. స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారి తండ్రి ఈసీ రెడ్డి మరణానికి దీనికి లింక్ రాస్తారా? మీకు సిగ్గు అనిపించదా? ఇలా వ్యవహరించడం ఎంత తప్పు అన్నటువంటిది మీకు తెలియదా? మీరైతే ఎంతైనా బాధ్యతారహితంగా వ్యవహరించవచ్చు. అవతల వాడు ఏదైనా అంటే అమ్మో ఇట్లా మాట్లాడేస్తారు అట్లా మాట్లాడేస్తారు అంటారు. మరి మీరు మాట్లాడే దాంట్లో 10% అని అవతల వాళ్ళు మాట్లాడుతున్నారా? మరొక పక్కన మేము నిజంగా ప్రజాస్వామ్యానికి కానీ మంచికి కానీ విలువనిస్తాం, 100% నో డౌట్. మా వాల్యూస్ని ఎప్పుడు దిగజార్చుకోం. మరి ఇదే గతంలో అధికారంలోకి రానప్పుడు ఎలక్షన్స్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్నో రంగాలలో ఒరే జగన్మోహన్ రెడ్డి నీ అంతు చేస్తా, నిన్ను పాతాలోకానికి తొక్కుతా అన్న మాటలు ఎక్కడికి పోయాయి? వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కరెక్టా? అసభ్య పదజాలంతో మహిళల ముందర ఎన్నో రకాలుగా ఎన్నో రోజులుగా మాట్లాడినట్టు లోకేష్ మాటలు ఎక్కడికి పోతున్నాయి? 75 సంవత్సరాల దగ్గర దగ్గర ఉండి 40 సంవత్సరాల పైన సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంత అసభ్యంగా వ్యవహరించారు కొన్ని చోట్ల. ఆయన వాడినటువంటి భాషను ఒకసారి తీసుకోండి. ఇవి చర్చకు రానిచ్చండి. మరి బురజల కార్యక్రమం కాదు. మాట్లాడే దాంట్లో వ్యవహరించే తీరులో డిగ్నిటీ, డిగ్నిఫైడ్ అయినటువంటిది ఉండాలి రాజకీయాలలో. అది మీ నుంచి ఎంతవరకు ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఎస్, మేమే కరెక్ట్ అనడంలే, మా గురించి కొంతమంది మాట్లాడి ఉండొచ్చు, మేము దాన్ని ఖండిస్తాం ఖచ్చితంగా. లేదు, అసభ్యమైనటువంటి పదాలు మంచివి కాదు, వ్యక్తిగత ఆరోపణలు సరైనటువంటిది కాదని మేము మాట్లాడుతుంటాం, చెప్తుంటాం కూడా. మరి మీరు వివరించేటువంటిది ఏంది? ఈరోజు ఈసీ గంగిరెడ్డి గారిది, అభిషేక్ రెడ్డి గారిది రంగ ఇట్లాంటివన్నీ రాయొచ్చునా? మీ చేతిలో ఈరోజు వివేకానంద రెడ్డి హత్య గురించి ఎలక్షన్స్ ముందర ప్రతిరోజు సీరియల్ రాశారే, ఈరోజు మీ చేతిలో ఉంది, బయట పెట్టండి. మరి ఎవరు చేశారో మేము అదే కోరుకుంటున్నాం. మీకు ఆర్టిఫిషియల్ ప్రేమ వివేకానంద రెడ్డి అంటే, మాకు నిజంగానే ప్రేమ ఉంది. బయటకు చేయండి, మీ చేతిలో అన్ని అధికారాలు ఉన్నాయి, కేంద్రం నుంచి పై నుంచి కింద వరకు అన్ని మీ చేతిలోనే ఉన్నాయి కదా. మరి తొందరగా అంతకుముందు మీరు వివరించినటువంటి దానికి ఇప్పుడు ఎందుకు స్లో చేస్తున్నారు? మరి ఇప్పుడు చేయండి, తొందరగా బయట పెట్టండి దానిపైన. అలా కాకుండా కేవలం మా రూట్ ఇది, మేము ఎంతసేపు బురదల కార్యక్రమం మాత్రమే చేస్తూ ఉంటాం, ప్రజల్లో ఏదో రకంగా వైసీపీని డ్యామేజ్ చేస్తామన్నటువంటి రీతిలోనే మీరు వ్యవహరిస్తున్నట్టుగా ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం.